క్రైస్తల దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందుబట్టి దేవునికి స్తోత్రం ఉదయ కాలము దేవుని వాగ్దానం ద్వితీయోదేశము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచ్చినం నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించును సో దేవుడు మనలను ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించును ఉదయకాలం దేవుడు మనం చేసేటువంటి కార్యమంతటిని కూడా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే యహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశం తన మంచి ధననిధిని తెరచును నీవు అనేక జనములకు అప్పించదు కానీ అప్పు చేయవు నేడు నేను మీకు ఆజ్ఞా పించు మాటలన్నిటిలో దేని విషయంలోను కుడికి గాని ఎడమక గాని తొలగి కింద మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే అంటే నీ దేవుడైన యహోవ ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గై కొని నేడల యహోవ నేను తలగా నియమించును గాని తోకగా నియమింపడు నీవు పైవాడవుగా ఉండవు కానీ క్రింది వాడవుగా ఉండవు సో మనం కంటే ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో కూడా మనం చదివినట్లయితే సో దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు ఆయన ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నింటినీ కూడా అనుసరించి మనం నడుచుకుంటూ ప్పుడు దేవుడు భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే హెచ్చిస్తానని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తూ వచ్చాడు ఎప్పుడైతే మనం దేవుని మాట వింటామో ఈ దేవుని వచ్చి నీకు ప్రాప్తించు అని మన వాక్యంలో చదువుతాం ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాట మనం వింటూ వచ్చినప్పుడు మనం చేసేటువంటి కార్యమంతటిని దేవుడు ఆశీర్వదిస్తాడు అంతేకాదు ఆకాశం ఉన్న తన మంచి ధననిధిని దేవుడే తెరుస్తానని ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం నేను కార్యాలు చేస్తున్నాయి కానీ దాంట్లో నేను సక్సెడ్ అవ్వలేకపోతున్నాను కారణం ఏంటో నాకే అర్థం కాదు అంటే మనం చేసేటువంటి పనులే ఒక్కొక్కసారి మనకి అర్థం కానటువంటి విధానంలో మనం చేస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో చాలా ప్రయత్నిస్తుంటాము చాలా కష్టపడుతుంటాము కానీ ఫలితం దొరకదు కారణం ఏమిటి అని అంటే సో మనకు గురిగా మనం ఎప్పుడైతే దేవుణ్ణి మనం గురిగా దేవుని యొక్క మాట మనం వింటూ వచ్చినప్పుడు దేవుడు మనకి చక్కని ఆలోచన ఇస్తాడు అంతేకాదు మనం చేసేటువంటి కార్యాలన్నిటిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన మనం చదివితే నీవు చేయి పనులన్నిటిలోను దేవుడు నీకు తోడై ఉన్నాడు సో ఈ మాటలు ఎవరు ఎవరితో చెప్తున్నారు అంటే మనం ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వర్షంలో చదివినట్లయితే అభిమేలకును అతని సేనాధిపతి అయిన పీకోల్ను అబ్రహాముతో మాట్లాడి నీవు చేయి పనులన్నింటిలోను దేవుడు నీకు తోడయ్యన్నాడు ఈ అభిమేళక్ ఎవరు సేనాధిపతి పీకోల్ అంటే ఈ రాజైన అభిమేళక అంటే రాజులు సహితము దేవుడు తోడైనటువంటి విషయాన్ని అబ్రహాతో దేవుడే తోడైనాడన్న విషయాన్ని రాజుల సహితం వాళ్ళు గమనిస్తూ వచ్చారు ఉదయకాలం నీ చుట్టూ వారు కూడా దేవుడు నీకు చేసేటువంటి మేలు సో దేవుడు నీకు తోడైనాడన్న విషయం దేవుడు నువ్వు చేసేటువంటి కార్యాలన్నీ కూడా ఆశీర్వదిస్తూ వచ్చినప్పుడు నీ చుట్టుపక్కల ఉన్న వారు కూడా గమనిస్తారు ఆ అబ్రహాం సేవించేటువంటి కలిగి కలిగినాం చాలా సందర్భాల్లో అబ్రహాము విశ్వాసంతో దేవుని యొక్క వాగ్దానాలు అంగీకరిస్తూ వచ్చాడు స్వీకరించాడు సో ఆ వాగ్దాన ఫలాన్ని తను పొందినట్లుగా మనం రోమపత్రిక నాలుగో అధ్యాయంలో చదవగలం ఉదయకాలం మనం కూడా అదే దేవుణ్ణి కలిగి ఉంటు చాలా సందర్భాల్లో దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాలు మనం స్వతంత్రించుకోలేం వాటి మన జీవితానికి అన్వయించుకోలేం సో తద్వారా మన కార్యాలు కూడా చాలా మనం చేస్తున్నాము ఎందుకు ఫలితం పొందలేకపోతున్నాము అని అంటే దేవుని ద్వారా మన పితరులు గై కొన్నట్లుగా వారు అనుసరించినట్లుగా మనం చేయడం లేదు కాబట్టి ఈ దీవెనలు మనము పొందలేము లేకపోతూ ఉన్నాం రెండో రాజుల రెండో అధ్యాయం పంతొమ్మిదో నీవు చేయి మనవిని నేను అంగీకరించి ఉన్నాను ఇక్కడ మనుషరాజు కూడా ఆ కీడును బట్టి ఆ తను దేవుడు ఏదైతే చెప్తూ వచ్చాడో ఆ మాటలకి ఎంత చక్కగా తను ఆలకిస్తూ వచ్చాడంటే నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి హోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయ మనవిని నేను ఉన్నాను ఎప్పుడైతే మనము మెత్తని మనస్సును కలిగి దేవుడే నాకు ఆధారం దేవుడు తప్ప నాకు ఇంకెవరూ లేరు సో దేవుడే నన్ను చూసుకుంటాడు దేవుడే నేను చేసేటువంటి కార్యాన్ని సఫలం చేస్తాడు దేవుడే నన్ను ఆశీర్వదిస్తాడు సమస్తము మనం దేవుని మీద ఆధారపడి చేయగలుగుతూ వచ్చినప్పుడు మనుష్య రాజును ఆశీర్వదించిన రీతిగా అబ్రహాం కు తోడైన విషయము అభిమలకు పీకోల్ గమనించిన రీతిగా సో ఉదయకాలం మనం ద్వితీయోపదేశంలో ఇరవై ఎనిమిది పన్నెండులో దేవుడు మనకు వాగ్దానం ఇచ్చిన ప్రకారం మనం చేసేటువంటి కార్యమంతటిని దేవుడు ఆశీర్వదించాలి అని అంటే సో దేవుని యొక్క మాట మనము జాగ్రత్తగా వింటూ వచ్చినప్పుడు శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు ఆయన ఆజ్ఞలు మనం అనుసరిస్తూ వచ్చినప్పుడు సో దేవుడు మనకి దీవెనలన్నీ కూడా అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు ఉదయకాలం నాకు ఆశీర్వాదం లేదు సో నేను చేస్తున్నాను గానీ ఫలితం చూడలేకపోతున్నాను ఏం చేస్తున్నానో నాకే అర్థం కాకుండా నన్ను సతమతం అవుతూ కలవరంతో కూడిన జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావేమో ఉదయకాలం సో నువ్వు ఎక్కడు నా ఎలాంటి పని చేస్తున్నా సో దేవుని మీద నీ ఆధారపడు దేవుడు ఖచ్చితంగా నీ కార్యం అంతటిని కూడా ఆయన సఫలం చేస్తాడు ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రేమైన తండ్రి మీకు వందనాలు ఏసయ్యా మమ్లను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్ శుద్ధిస్తున్నాను ప్రభా నీవు చేయి కార్యం అంతటిని ఆశీర్వదించు అని సెలవిచ్చారు ఉదయకాలం నిత్య జీవ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి మీరు వారికి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి సహాయపడుతురాల్సిందిగా కోరుతూ ఏసు ప్రభు నామం ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్